shani mahadashaలో ధనురాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. shani mahadasha అనేది సుమారు పంతొమ్మిది సంవత్సరాల కాలము కొనసాగేటువంటి ప్రధాన దశ. మరి ఈ దశలో శని వ్యక్తి జీవితంలో వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, మానసిక స్థితి, ఆధ్యాత్మికత, సామాజిక రంగాలు ఇలా అన్ని రంగాలపైన కూడా దీర్ఘకాలికంగా ప్రభావం చూపుతుంది. మరి ధనురాశికి అధిపతి గురువు బృహస్పతి. మరి శని మరియు గురువు పరస్పర తటస్థ లేదా మిత్ర స్వభావం కలిగినటువంటి గ్రహాలు. కాబట్టి ధనురాశి వాళ్ళు shani mahadashaలో క్రమంగా అభివృద్ధి సాధిస్తారు. అయితే మధ్యలో కొంచెం సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ రాబోయే వీడియోలో మనం shani mahadashaలో ధనురాశి వారికి కలిగేటువంటి శుభ ఫలితాలు, దోషాలు, మానసిక, ఆర్థిక, కుటుంబ ప్రభావాలు, మిగతా అంశాలన్నింటినీ కూడా చూద్దాం. shani mahadasha సాధారణ లక్షణాలు ఎలా ఉంటాయంటే క్రమశిక్షణ, సహనం, కష్టపడితే ఆలస్యంగా అయినటువంటి ఫలితము, బాధ్యతలు, ఒత్తిడులు పెరగడం, మానసిక స్థైర్యం పెరగడం, వ్యక్తిత్వ పరిపక్వత చెందడం జరుగుతుంది. మరి ధనురాశి స్వభావాన్ని గమనిస్తే అప్రమత్తం, ధార్మికత, నిజాయితీ, విశ్వాసం, దాతృత్వం, జ్ఞానప్రేమ, కొద్దిగా అహంకారం, త్వరగా నమ్మేటువంటి స్వభావం, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి, స్వేచ్ఛను ఇష్టపడేటువంటి వ్యక్తులు. శని గురు సంబంధ ప్రభావంగా చూసినట్టయితే శని క్రమశిక్షణ, గురువు జ్ఞానం, ఈ రెండు కలిస్తే స్థిరమైనటువంటి విజయం సాధ్యమవుతుంది. అయితే గురువు వేగము, ఆశావాదము, శని నిదానంతో కొన్నిసార్లు ఘర్షణ. మరి క్రమశిక్షణను పాటిస్తే శని దశలో మంచి స్థిరమైనటువంటి ఫలితాలు సాధ్యమవుతాయి. shani mahadashaలో ధనురాశి వాళ్ళ వృత్తి ఉద్యోగాలను గమనిస్తే ప్రారంభంలో ఒత్తిడి, పనిభారం, పై అధికారులతో చిన్న విభేదాలు, క్రమంగా పనితీరుకు గుర్తింపు, పదోన్నతులు, బోధన, law, administration, finance, public services రంగాల్లో అభివృద్ధి, విదేశీ అవకాశాలు రావచ్చు. వ్యాపారంలో క్రమబద్ధత పాటిస్తే లాభాలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. shani mahadashaలో ధనురాశి వారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఆదాయం మొదట అస్థిరంగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువ అవుతాయి, అప్పులు తీయాల్సి వస్తుంది. దశ మధ్య నుంచి పొదుపు అలవాటు పెరుగుతుంది. చివరికి భూములు, స్థిరాస్తులు, వాహనాలు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. సుదీర్ఘ ప్రణాళిక అవసరమవుతుంది. మరి shani mahadashaలో ధనురాశి వారి కుటుంబ జీవితం ఎలా ఉంటుంది? కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అపార్థాలు, భార్యాభర్తల మధ్య దూరం, విభేదాలు ఉండడం, పిల్లల చదువులపైన శ్రద్ధ పెరగడం, తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్త అవసరం అవడం, అలాగే క్రమంగా బంధాలు బలపడతాయి. మరి shani mahadashaలో ఆరోగ్య పరిస్థితిని గమనిస్తే ధనురాశి వారికి ఒత్తిడి, అలసట, నిద్రలేమి రావచ్చు. కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పి, రక్తపోటు కలుగుతాయి. ఆహారం, నడక, యోగా పాటిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. చివరికి శారీరకంగా బలంగా మారుతారు. shani mahadashaలో ధనురాశి వారికి విద్య కానీ జ్ఞానాన్ని కానీ గమనిస్తే కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, కానీ ప్రయత్నం పెరుగుతుంది. ఉన్నత విద్య, విదేశీ చదువుల్లో అవకాశాలు లభిస్తాయి. తత్వశాస్త్రం, లా, అడ్మినిస్ట్రేషన్, ఆధ్యాత్మిక రంగాల్లో ప్రతిభ, పోటీ పరీక్షల్లో విజయానికి క్రమశిక్షణ అవసరం. మరి shani mahadashaలో ధనురాశి వారికి సాంఘిక సంబంధాలు ఎలా ఉంటాయి? మొదట విభేదాలు, ఒంటరితనం, క్రమంగా స్నేహితులు, సహచరుల మద్దతు పెరుగుతుంది. నెట్వర్కింగ్ ద్వారా అవకాశాలు లభిస్తాయి. పబ్లిక్ స్పీకింగ్, సొసైటీలో గుర్తింపు, shani mahadashaలో ధనురాశి వారికి ఆధ్యాత్మికత ఎలా ఉంటుంది? ధ్యానం, యాత్రలు, మతపరమైన కార్యక్రమాల్లో ఆసక్తి. శని ప్రభావంతో ధ్యానం, యోగా ద్వారా మానసిక ధైర్యం, జ్ఞానం, తత్వం పైన దృష్టి పెరుగుతుంది. పేదలకు దానం చేసే మనసు పెరుగుతుంది. శని మహాదశలో వివిధ అంతర్దశల ప్రభావాన్ని గమనించినట్టయితే శని మహాదశలో శని అంతర్దశ ఆర్థిక బాధ్యతలు, ఒత్తిడి, పరీక్షలు. అలాగే శని మహాదశలో బుధ అంతర్దశ చదువు, వృత్తిలో అభివృద్ధి. శని మహాదశలో కేతు దశ ఆధ్యాత్మికత, ఒంటరితనాన్ని. శని మహాదశలో శుక్ర అంతర్దశ సౌకర్యాలని, ఆర్థిక అభివృద్ధిని. అలాగే శని మహాదశలో చంద్ర అంతర్దశ భావోద్వేగ ఒత్తిడిని కలిగిస్తాయి. శని మహా శని మహాదశలో శని మహాదశలో కుజ అంతర్దశ కోపం, వాదనలు, ప్రమాదాలు. శని మహాదశలో గురు అంతర్దశ జ్ఞానము, పదవులు, ఆర్థిక లాభాలు. శని మహాదశలో రాహు అంతర్దశ ఆకస్మిక మార్పులు, అనిశ్చితి. శని మహాదశలో సూర్య అంతర్దశ అధిక పనిభారం, ఒత్తిడి. ఇలా దశానుకూలంగా మీకు శని అంతర్దశలో ఏమేం జరుగుతుందని తెలుసుకున్నాము. మరి ఎలాంటి నివారణ చర్యలు పాటిస్తే మీకు మంచిది? శనివారాల్లో శని పూజ, నువ్వుల నూనె దీపం వెలిగించడం, హనుమాన్ చాలీసా పఠనం, శనీశ్వర అష్టోత్తర పఠనం, పేదలకు వృద్ధులకు సేవ, నలుపు రంగు వస్త్రాలు, నువ్వులు, ఇనుము దానం చేయడం, క్రమశిక్షణ, వినయం పాటించడం. మరి శని మహాదశలో శని మహాదశలో ధనురాశి వారిని ఈ దశ సవాళ్లతో కూడినటువంటి స్థిరమైనటువంటి విజయాలు ఇచ్చే దశ. ప్రారంభంలో ఒత్తిడి, మానసిక అలసట, ఆర్థిక కష్టాలు ఉండవచ్చు. కానీ క్రమశిక్షణ, సహనం పాటిస్తే చివరికి గౌరవం, స్థిరమైనటువంటి ఉద్యోగం, ఆర్థిక భద్రత, ఆధ్యాత్మిక ప్రగతి లభిస్తాయి. శని ఇచ్చేటువంటి కష్టాలు తాత్కాలికంగానే, అందించేటువంటి ఫలితాలు దీర్ఘకాలికంగా స్థిరంగా ఉంటాయి.